Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. ఈ రోజు మనతో సంజయ్ నాయక్ గారు ఉన్నారు, real estate ఎక్స్పర్ట్. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సో హైదరాబాద్ విషయానికి వస్తే చాలా మంది కూడా real estate view point of వ్యూగా చూసుకుంటే హైదరాబాద్ మార్కెట్ చాలా స్లో అయింది గతంతో కంపేర్ చేసుకుంటే. కొన్ని వేల యూనిట్స్, కొంతమంది అయితే లక్ష యూనిట్స్ కూడా హైదరాబాద్లో ఖాళీగా ఉన్నాయని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం అనేది ఒకసారి చెప్పండి.
real estate అనేది పడిపోయింది, కూలిపోయింది, కుప్పకూలిపోయింది, real estate ఇంకా పాతాళానికి వెళ్ళిపోయింది, real estate ఢమాల్ అయింది, ఇలాంటివన్నీ వస్తుంటాయి అన్నమాట. సో ఇవన్నీ విని మేమైతే అప్పుడప్పుడు నవ్వుకుంటాం కూడా. ఎందుకంటే real estate ఢమాల్ అయిపోయింది, real estate పడిపోయింది అనేది ఉండదు. real estate ఎప్పుడు కూడా పెరుగుతుంది లేదా ఆగుతుంది, స్టేబుల్ ఉంటుంది, కానీ కిందికి రాదు.
స్టేబుల్ ఉంటుంది.
ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు, ఒక ఎకరం ల్యాండ్ కానీ, ఒక ప్లాట్ కానీ, ఒక ఫ్లాట్ కానీ, ఒక ప్లాటే కొన్నారు ఫర్ ఎగ్జాంపుల్, ఒక 10 లక్షలు పెట్టి మీరు కొన్నారు అంటే అది మీరు 9 లక్షలకు అమ్ముతారా? పోనీ 9,99,000కు అమ్ముతారా? కనీసం రూపాయి ఎక్కువగా అమ్మాలనుకుంటారు కదా.
అవును.
సో real estate అనేది ఏమవుతుందంటే ఇప్పుడు ఎందుకు హైదరాబాద్లో నిజంగా డల్ అయిందా, కొంచెం తగ్గిందా అంటే తగ్గింది. ఎందుకు తగ్గిందంటే ఎలక్షన్కి బిఫోర్ 6 మంత్స్ నుంచి దగ్గర దగ్గర 1 ఇయర్ అయిపోతుంది, మార్కెట్ మొత్తం స్లోగానే ఉండే. ఎందుకు స్లోగా ఉండే అంటే ఎలక్షన్ మూమెంట్లో ఏమవుతుంది, మనీ ట్రాన్సాక్షన్స్ తగ్గుతాయి. ఫస్ట్ real estate అంటే కోట్ల రూపాయల డబ్బులు కదా, సో డబ్బు ట్రాన్సాక్షన్ బయటికి తీసుకెళ్ళడానికి ఉండదు కాబట్టి అక్కడ కొంచెం తగ్గుతుంది.
అవును.
Point number 1. Second ఏంటంటే నెక్స్ట్ ఏదైనా గవర్నమెంట్ చేంజెస్ వస్తే, గవర్నమెంట్ మారింది అనుకోండి, ఇప్పుడు 10 సంవత్సరాలు మనం ఒక గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్స్ ఏమున్నాయి, ఏ విధంగా డెవలప్మెంట్ చేసింది తెలంగాణని మన హైదరాబాద్ అన్నది మనం చూస్తాం. నెక్స్ట్ కొత్త గవర్నమెంట్ మారిపోతే వీళ్ళు ఏం డెసిషన్ తీసుకుంటారో, వీళ్ళ ప్లానింగ్స్ ఏముంటాయో అని చెప్పేసి కూడా ఒకటి ఉంటుంది.
అవును.
సో అందుకని చెప్పేసి ఏంటంటే జనాలు wait and watch, let's see, చూద్దాం ఏమవుతుంది అన్నది, గవర్నమెంట్ ఏదైనా చేంజెస్ వస్తుందా, గవర్నమెంట్ ఏదైనా కొత్త పాలసీస్ తీసుకొస్తుందా అని చూసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు అమౌంట్ ఇక్కడ పెడితే మళ్ళీ బ్లాక్ అవుతుందా పెరుగుతుందా, రెండు ఆప్షన్స్ ఉంటాయి. అప్పుడు ఒకటి పెరగొచ్చు లేదా బ్లాక్ అవ్వచ్చు, ఈ ఆప్షన్ ఎక్కువ ఉంటుంది.
అవును.
అందుకే జనాలు ఏంటంటే అమ్మో రిస్క్ వద్దురా నాయనా, కొంచెం ఆగుదాం చూద్దాం ఏమవుతుంది అని చెప్పేసి ఎలక్షన్కి 6 మంత్స్ బిఫోర్ నుంచి స్లో ఉంటుంది, ఎలక్షన్ అయినాక 6 మంత్స్ తర్వాత పికప్ అవుతుంది. అంటే దాదాపు 1 ఇయర్ ఉంటుంది ఇదంతా కూడా.
ఓకే.
ఎందుకు అంటే కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది ఇప్పుడు మనకు తెలంగాణలో.
అవును.
కొత్త గవర్నమెంట్ ఫామ్ అయినాక మళ్ళీ ఏమనుకున్నారు, ముందు పాత గవర్నమెంట్ చెప్పిన కొన్ని మేజర్ పాయింట్స్ తీసుకుంటే real estate డమాల్ అయిపోతుంది, పడిపోతుంది అది అని చెప్పి కొన్ని చెప్పడం వల్ల కూడా కొందరు ఆగుతారు. ఇప్పుడు గవర్నమెంట్ చేంజెస్ అయినాక ఏమవుతుంది, వీళ్ళ పాలసీస్ ఏముంటాయో, వీళ్ళు ఏం డెవలప్మెంట్ తీసుకొస్తారో, వీళ్ళు ఏం కమిట్మెంట్ ఇస్తారో అని చెప్పేసి ఒకటి ఉంటుంది అనమాట. అందుకే జనాలు ఆగిర్రు, ఇది ఫస్ట్ రీజన్. అందుకనే మార్కెట్ అనేది కొంచెం స్లోగా ఉంది. కానీ రేవంత్ రెడ్డి గారు కూడా ఏమన్నారు, సీఎం అయిన తర్వాత నేను real estate ఇండస్ట్రీ నుంచి వచ్చిన వ్యక్తిని, రియల్ ఎస్టేట్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలో నాకు బాగా తెలుసు. అవుటర్ రింగ్ రోడ్ వేయకముందే నేను కోకాపేటలో అక్కడ నేను ఆల్రెడీ బిజినెస్ చేయడం జరిగింది real estate అని కూడా చాలాసార్లు ఆయన చెప్పడం జరిగింది. అండ్ ఆయన కూడా ఏమంటారంటే చాలా మందికి ఏంటంటే ఒక పేటెంట్ రైట్ తీసుకుంటే రేవంత్ రెడ్డి అనే ఒక పేరు ఇది రియల్ ఎస్టేట్కే సంబంధించిందని ఆయననే చెప్పడం జరిగింది.
సో రియల్ ఎస్టేట్లో ఆయన అంత అనుభవం ఉన్న వ్యక్తి, ఏదో నిన్న మొన్న వచ్చిన వ్యక్తి కాదు ఆయన. సో రియల్ ఎస్టేట్లో ఆయన ఎక్స్పర్ట్ ఆల్రెడీ. కాబట్టి రియల్ ఎస్టేట్ని ఎలా డెవలప్మెంట్ చేయాలి, ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలనేది ఆయనకు బాగా తెలుసు. ఇలా హైదరాబాద్ అనేది పక్క స్టేట్స్తోనో పక్క పక్క సిటీస్తోనో మనం కంపేర్ చేయడానికి లేదు. హైదరాబాద్ అనేది గ్లోబల్ సిటీ. ఇది వరల్డ్ వైడ్గా మనకి ఇంటర్నేషనల్ మార్కెట్తో పోటీ పడే సిటీ ఇది. హైదరాబాద్లో రోజు రోజు జనాలు రావడం తగ్గిపోతున్నారా అంటే లేదు, జనాలు వస్తున్నారు. దీంతో పాటు అన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అవుతుంది, అన్ని రకాలుగా గ్రోత్ అవుతుంది. అండ్ ఇంకొక విషయం మనం ఇక్కడ ఏం అబ్జర్వ్ చేయాలంటే, పడిపోతుంది డౌన్ అవుతుంది అన్నప్పుడు ఇప్పుడు మీరు ఒక ప్రాపర్టీ కొంటారు, మహా అయితే 10 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, అవునా?
అవును.
ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయినా సరే, లేదా విల్లా అయితే 2 కోట్లు, 5 కోట్లు, 10 కోట్లు XYZ. మీరు ఒకటి కొనే ముందే ఇన్ని ఆలోచిస్తే, అవునా కదా? ఒక బిల్డరు, ఒక డెవలపరు ఆయన వందల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేస్తాడు, అవునా కదా?
అవును.
అన్ని చేతికి తీసుకొచ్చి ఉన్న పైసలన్నీ ఎవరు పెట్టరు. అప్పులకు తెచ్చేటోళ్ళు ఉంటారు, కొందరు లోన్లకి తెచ్చేటోళ్ళు ఉంటారు, కొందరు ఫైనాన్స్కి తెచ్చేటోళ్ళు, ఇవన్నీ ఉంటాయి. అంత డబ్బులు పెడుతున్నాడంటే మార్కెట్ నిజంగానే స్లో అయితే, మార్కెట్ నిజంగానే పడిపోతే ఆయన లాస్ అయిపోతాడు అని ఆయనకు తెలియదా?
అవును.
ఆ మాత్రం తెలియకుండానే వందల కోట్ల బిజినెస్ చేస్తున్నాడు ఆయన, అవును కదా?
అవును.
అంటే ఒక కస్టమర్ ఒక ప్రాపర్టీ కొనే ముందు ఎంతైతే ఆలోచిస్తాడో దానికి 100 రెట్లు డెవలపర్లు, బిల్డర్లు ముందే ఆలోచిస్తారు. ఇంకోటి ఏంటంటే డెవలప్మెంట్లో అవుతుంది, గ్రోత్ అవుతుంది అని చెప్పి డెవలప్ చేస్తారు. ఇంకొక బ్యూటిఫుల్ పాయింట్ ఏంటంటే, చాలా మందికి తెలియని పాయింట్ ఏంటంటే, జనాలు వచ్చినాక డెవలప్మెంట్ అవుతుంది అనుకుంటారు. కాదు కాదు, డెవలప్మెంట్ అయితేనే జనాలు వస్తారు. ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాక డెవలప్మెంట్ చేద్దాం కాదు, డెవలప్మెంట్ చేస్తేనే ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి. ఇలా హైదరాబాద్కి ఉన్న అడ్వాంటేజెస్ ఏంటంటే, ఇక్కడ ఏంటంటే మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, రోడ్వే, రైల్వేస్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఏంటంటే సముద్ర మార్గం లేదు కాబట్టి ఇక్కడ అట్మాస్ఫియర్ కూడా చాలా మంచిగా ఉంటుంది.
అవును.
ఏ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళైనా హైదరాబాద్లో బతకొచ్చు, ఏ స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళైనా హైదరాబాద్లో ఏదైనా ఒక బిజినెస్ చేసుకుని ఉండొచ్చు. అన్ని రకాలుగా హైదరాబాద్ అనేది సేఫ్ ప్లేస్. దీంతో పాటు ఏంది, హైదరాబాద్లో ఎడ్యుకేషన్ కూడా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే ఇన్స్టిట్యూట్స్ కూడా మనకు మంచిగా ఉన్నాయి. IT hub ఇవాళ మనకి ఇండియా మొత్తంలో టాప్ లెవెల్లో హైదరాబాదే ఉంది. అన్ని రకాలుగా హైదరాబాద్ అనేది బెస్ట్ ప్లేస్. ఇంకొకటి ఏంటంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ చూసుకుంటే compare to other cities Hyderabad అనేది చాలా తక్కువ ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్లో కూడా మనం హైదరాబాద్లో మంచి లైఫ్ లీడ్ చేయొచ్చు అని చెప్పి కూడా హైదరాబాద్కి డిమాండ్ అనేది పెరుగుతుంది. మార్కెట్ స్లో ఉంది, ఎందుకంటే ట్రాన్సాక్షన్ జరగట్లేదు కాబట్టి. మళ్ళీ మీరు చూసుకోండి, real estate మళ్ళీ పుంజుకుంది, real estate మరీ జెట్ స్పీడ్తో పోతుందని చెప్పి కూడా గవర్నమెంట్ నుంచి పేపర్ ఆర్టికల్స్ వస్తున్నాయి. సో ఏదైనా కూడా ఇప్పుడు మీకు రిక్వైర్మెంట్ ఉంది సార్, మీరు ఒక ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారు, మీకు సీజన్తో ఏం సంబంధం?
అవును.
మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇప్పుడే కొనుక్కోవాలి. మార్కెట్ ఎప్పుడు కూడా స్లో ఉన్నప్పుడు, డౌన్ ఉన్నప్పుడు, డల్ ఉన్నప్పుడు పడిపోయింది అంటున్నారు కదా, చాలా గుడ్ న్యూస్ అది కొనే వాళ్ళకి. మీరు కొనండి కదా, వాళ్ళు వీళ్ళు చెప్తున్నారని ఎందుకు ఆగిపోతున్నారు? ప్రాపర్టీ అయితే అక్కడే ఉంది, అక్కడ డెవలప్మెంట్ అయితే అవుతుంది ఆల్రెడీ. అలాంటి ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే సేఫ్ ఉంటుంది. కానీ వస్తుందంట వస్తుందంట అని చెప్పుకొని ఓన్లీ వస్తుందంట అనే దాని మీద డిపెండ్ అయ్యే దగ్గర కొంచెం ఆలోచించాలి. ఎక్కడ మీరు ప్రాపర్టీస్ కొన్నా అక్కడ కరెక్ట్గా డెవలప్మెంట్స్ ఉన్నాయా లేదా, అక్కడ సరౌండింగ్ ఎమ్యూనిటీస్ ఉన్నాయా లేదా, ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ బాగుందా లేదా, ఎయిర్పోర్ట్కి ఎంత డిస్టెన్స్లో ఉంటున్నాం, లేదా ఒక మెట్రోపాలిటన్ సిటీకి ఎంత దూరంలో ఉన్నాం, లేదా ఒక మున్సిపాలిటీకి ఎంత దూరంలో ఉన్నాం, మనం tier 1, tier 2, tier 3, tier 4 ఏ సిటీలో ఉన్నామన్నది చూసుకోవాలి.
అవన్నీ చూసుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేస్తే అద్భుతమైన రిటర్న్స్ వస్తాయి. కానీ హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అనేది పడిపోవడం అనేది జరగదు. ఎవరైనా కూడా అట్లా జరుగుతుందేమో, real estate పడిపోయిందేమో అనే భ్రమలో ఉంటే మాత్రం రిక్వెస్ట్ ఏంటంటే ఆ భ్రమ నుంచి బయటికి రావాలి. హైదరాబాద్ని ఇప్పుడు నెక్స్ట్ 10 years ఎవరు టచ్ చేయలేరు. real estate అనేది ఒక ఊపు ఊపేస్తుంది, అద్భుతంగా ఉంటుంది. కాబట్టి కొనాలనుకున్న వాళ్ళకి ఒకవేళ పడిపోయింది, డౌన్ అయిందంటే మీరు చెక్ చేసుకోండి. ఎవరైనా 500 100కు తగ్గించుకొని అమ్ముతున్నారు తప్ప కొందరు వచ్చే లాభాల్లో కానీ నష్టాల్లో కూడా అమ్ముకోరు. అండ్ నేను ఇంకోటి కూడా చాలా మంది బిల్డర్లు, డెవలపర్లతో నేను మాట్లాడిన వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చెప్తారంటే, మేము ఏమైనా బిర్యానీ అమ్ముతున్నామా సంజయ్ అన్నారు. అవునా, బిర్యానీ ఎన్ని రోజులు ఉంటుంది మా అయితే 1 or 2 days, అవునా కదా? ఆ తర్వాత అది పాడైపోతుంది, తిండికి పనికిరాదు, అవునా కదా? కానీ ప్రాపర్టీ ఇలా అమ్ముతున్నాం మనము, ఇవాళ 10,000 గజం అమ్ముతున్నా ఫర్ ఎగ్జాంపుల్, ఇవాళ కస్టమర్ కొనలేడు, నేను ఇంకో 4 రోజులు ఆగుతా, 11,000కు అమ్ముతా, 12,000కు అమ్ముతా, అరిగిపోయేదా కరిగిపోయేదా, ఎవరైనా ఎత్తుకుపోయేది ఉందా? సింపుల్ లాజిక్ కదా. కాబట్టి ఎప్పుడైనా మనం ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మార్కెట్ స్లో ఉన్నప్పుడు, డౌన్ ఉన్నప్పుడే మనం కొనాలి. మనం ఇప్పుడు కొనకపోతే బిల్డర్ ఇన్ని రోజులు ఆగింది కదా, ఇంత ఇప్పుడు మెటీరియల్ కాస్ట్ ఇవన్నీ పెరిగినాయి కదా, మరి ఆయన ఊకుంటుటా? లాభం లేకుండా ఎవరు చేయరు కదా, ఖచ్చితంగా అప్పుడు ప్రైస్ పెరుగుతుంది. అంటే అల్టిమేట్గా భారం ఎవరి మీద పడుతుంది? మళ్ళీ కస్టమర్ మీదనే పడుతుంది. కాబట్టి కస్టమర్ అలర్ట్ అయి ఉండే ఏం చేయాలంటే, మన రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు మన బడ్జెట్లో మన పర్పస్ ఏంటి, ఇల్లు కొనడానికి చూస్తున్నామా, అపార్ట్మెంట్లో ఫ్లాటా, విల్లానా లేదా ప్లాటా, మన బడ్జెట్లో ఎక్కడ వస్తుంది, ఎక్కడ కొంటే గ్రోత్కి ఎక్కువ స్కోప్ ఉంది, ఇది తెలుసుకొని తక్కువలో ఉన్నప్పుడే మీరు బార్గెన్ చేయడానికి ఆప్షన్ ఉంటుంది, బార్గెన్ చేసి కొనుక్కోవాలి. అప్పుడు ఏమవుతుంది, మార్కెట్ పుంజుకున్న తర్వాత మనం ప్రాఫిట్లో ఉంటాం. లేదనుకోండి మార్కెట్ పుంజుకున్నాక చూద్దాం, డెవలప్మెంట్ అయినాక చూద్దాం అనుకుంటే అది ఖచ్చితంగా రేట్లు మీకు ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి తక్కువలో వచ్చేది ఇలా 10 రూపాయలు వచ్చేది రేపు 20 రూపాయలకు వస్తుంది. అందుకని మనం ముందే కొనుక్కోవాలి. ఇంకోటి ఏంటంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతుంది, ఇన్ఫ్లేషన్ని బీట్ చేయాలి మనం. ఇన్ఫ్లేషన్ని బీట్ చేసే ఇంట్రెస్ట్ ఎక్కడ వస్తుంది? ఇన్ఫ్లేషన్ని బీట్ చేయాలంటే మనం ఏం చేయాలి? రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. కాబట్టి రియల్ ఎస్టేట్లో అద్భుతమైన గ్రోత్ వస్తుంది. హైదరాబాద్కి తిరుగులేదు. హైదరాబాద్ సరౌండింగ్ 100 కిలోమీటర్ ఏరియాస్లో మీరు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా, ఎక్కడ ప్రాపర్టీస్ కొన్నా ఖచ్చితంగా రేట్లు పెరుగుతాయి. కానీ మేజర్గా కొన్ని హైవేస్ బాగా డెవలప్మెంట్ అవుతున్నాయి ఇప్పుడు. ఆ హైవేస్లలో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా నెక్స్ట్ 10 yearsలో అద్భుతమైన రిటర్న్స్ వస్తాయి.
Okay, so Hyderabad real estate market మీద ఒక చాలా మంచి ఓవర్ వ్యూ అనేది ఇక్కడ సంజయ్ గారు ప్రొవైడ్ చేశారు. మీరు కూడా ఒకవేళ హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ పడిపోతుందా లేదా స్లోగా ఉందా అంటే సార్ చెప్పినట్టు ఎలక్షన్స్ కారణంగా కానివ్వచ్చు, లేదంటే ప్రభుత్వం మారిన ఒక కారణంగా కానివ్వచ్చు, కొంచెము అక్కడ స్టేబుల్గా ఉంది కానీ పడిపోలేదు మార్కెట్ అని ఇక్కడ మనకు తెలుస్తుంది. సో మీరు కూడా ఒకవేళ ఇన్వెస్ట్మెంట్స్ ప్లాన్ చేసినట్లయితే ఇలాంటి సమయంలోనే ప్లాన్ చేసుకోవాలి అని సార్ చెప్పిన దాంట్లో మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసము మన hit TV మనీని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.